అస్మద్గురుభ్యో నమః. భగవానుడు పరుగెడుతున్నాడు. తన చేతలో లక్ష్మీ చెంగు ఉన్నది. ఆమె కూడా వెనుక పరిగెడుతున్నది. ఆ ప్రక్కనే గరుడాళ్వారు వస్తున్నారు. ఎందుకు ఇంత హడావిడిగా ఇలా పరిగెడుతున్నారు అనేది క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. అలా పరిగెడుతున్న భగవానుని చూచి అందరూ భయపడుతున్నారు. భగవానుడు ఎందుకు అలా పరిగెడుతున్నాడు అని. కానీ ఆపి అడిగే సాహసం ఎవ్వరికీ లేదు. మిగతా వాళ్ళందరూ లక్ష్మీదేవిని అమ్మ నువ్వే అడగాలి అని ముందుకు త్రోశారు. లక్ష్మీదేవి మీరెందుకు కంగారు పడుతున్నారు, నేను అడుగుతాను కదా అని కొద్దిగా ముందుకు వెళ్ళింది. వెళ్ళిన అమ్మ భగవానుని ముఖం, ఆ ముఖంలో భక్తుని కాపాడాలి అని ఆతృతతో ఉన్న కంగారు చూచిన తరువాత అడిగితే ఒకవేళ స్వామి చెప్పలేదు అనుకో, తన పరువేం కాను అని ఎందుకులే అని ఊరుకుంది. అలా ఊరుకుంటే మిగతా వారికి తనకు తేడా ఏమిటి, ఆమె కూడా మనలాంటిదే అని వారందరూ అనుకోరా అని మళ్ళీ అడగడానికి సాహసం చేస్తోంది అమ్మ. అమ్మ యొక్క కంగారును పోతన గారు చాలా చక్కగా వివరించారు. అడిగెదనని కడు జడివని అట్లా ఈ పద్యంలో తెలుగు పద్యం చక్కటిది. అడిగెదనని కడు జడిజను, అడిగెదనని కడు వడిజను, అడిగినా ఏమీ భయం లేదు, ఎందుకు కంగారు పడతారు, నేనున్నాను కదా అని అడగడానికి ఉద్యుక్తురాలైంది అమ్మ. వీళ్ళ దగ్గర నుండి స్వామివారి దగ్గరకు వెళ్ళేటప్పుడు అడుగు తొందరగానే వేస్తుంది. కానీ ఆయన దగ్గరకు వెళ్ళేటప్పటికీ ఒకవేళ అడిగితే వెళ్తోన్న తొందరలో కసురుకొన్నాడనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి అని మనకెందుకులే, అందరిలా తాను ఉంటే పోలేదా అనుకుంటోంది మనస్సులో. మళ్ళీ నేను కాకపోతే ఇంకెవరు అడుగుతారు, నాకు కాకపోతే స్వామి దగ్గర చనువు ఎవరికి ఉంది అని అడుగు వేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అడుగిడదు, మరలా భయం చేత అడుగులేయదు. లక్ష్మీదేవితో పరమాత్మ చనువు ఎంతవరకు కాపాడమని భక్తుని ఆర్తధ్వని చెవికి సోకనంత వరకు. ఎప్పుడైతే భక్తుని ఆర్తధ్వని చెవికి సోకిందో ఇక వేరెవరి సంగతి పట్టించుకోడు భగవంతుడు.
పరిగెత్తుకుని సరోవరం దగ్గరకు వచ్చాడు పరమాత్మ. అలా వచ్చిన తరువాత తన నిజ పరికరంబుల మరల నవధరించి అని గరుత్మంతుని అధిరోహించి తన సుదర్శనాన్ని స్మరించాడు. వచ్చింది సుదర్శన చక్రం. అలా వచ్చిన పరమాత్మను చూచి గజేంద్రుడు తొండంతో ఒక కమలాన్ని తీసుకుని పైకి ఎత్తి, నారాయణ అఖిల గురు నమస్తే అని నమస్కరించి, పరమాత్మ నువ్వు కిందికి వచ్చే వరకు నా ప్రాణాలు ఉంటాయో ఉండవో, దయచేసి ఈ కమలములను స్వీకరించు పరమాత్మ అని పాదాలను కూడగట్టుకుని చాలా నీరసంగా ఉన్నవాడు కనుక భగవంతుని ప్రార్థించాడు గజేంద్రుడు. వెంటనే భగవానుడు తన యొక్క శ్రీహస్తంతో మొసలిచే పట్టుకొనబడిన ఏనుగు యొక్క పాదాన్ని పైకి ఎత్తి తన సుదర్శన ఆయుధంతో జాగ్రత్తగా ఆ మొసలి శిరస్సును ఖండించి, కారణం కొంచెం కూడా చక్రం యొక్క పదును ఏనుగు కాలికి తగలడానికి వీలు లేదు, అందుచే రెండింటినీ పాదం పైకి ఎత్తి విడదీశాడు. అలా విడదీసిన తరువాత అంటారు, గజేంద్ర, ఈ మొసలిని నిర్జించటానికి దగ్గరలో ఉన్న ఎవరిని పిలిస్తే రారయ్యా? అలా కాక చేతక పక్షిలా నేను భగవానునే నమ్ముతాను, నా కష్టం తీర్చినా తీర్చకపోయినా అని నా మీద విశ్వాసం ఉంచి ఎంత కష్టపడ్డావు అని భగవానుడు మనస్సులో ఆర్తి చెంది తన కండువా తీసి నోటితో ఆవిరి పట్టి ఏనుగు పాదానికి అద్దుతున్నాడట పరమాత్మ. భగవంతుని కరస్పర్శ చేత అజ్ఞాన బంధాన్ని పోగొట్టుకున్నవాడై గజేంద్రుడు ఏనుగు రూపం పోయి భగవానుని రూపంతో సమానమైన చతుర్భుజములతో కూడిన రూపాన్ని పొందాడు గజేంద్రుడు. ఇప్పుడు భగవానుడు స్థిమితపడ్డాడు. గజేంద్రుని రక్షించిన తరువాత గజేంద్రుడు మూలా అని పిలిచాడు. జగత్కారణమైన వాడా అని ఎందుకు అలా పిలిచాడు? అది విన్న ఇతర దేవతలు, నాహం నాహం నచాహం, నేను కాదు నేను కాదు, అసలు గజేంద్రుడు చెప్పిన లక్షణాలు కలిగినవాడు మాలోనే లేడు. పూర్వాచార్యులు ఈ గజేంద్ర మోక్షణ వృత్తాంతాన్ని చెప్పేవి శ్లోకద్వయం అని, శ్లోకత్రయం అని ఒక 5 శ్లోకాలను అనుగ్రహించారు. వాటిని ప్రతిరోజు ఉదయం లేవగానే పక్క మీద నుండి వాటిని చదువుకొని లేవాలిట. వాటిని ప్రాతర్నిత్యానుసంధాన శ్లోకాలు అంటారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.